ఎంత ఎర్రగుంది. చట్నీ బాగాలేకపోతే మొత్తం టిఫినే బాగోదు. చాలా డిఫరెంట్ ఉంది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు వీడియో వచ్చేసరికి మనమైతే ఒక కంపారిజన్ వీడియో చేయబోతున్నాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్ వీడియో స్టార్ట్ చేద్దాం అని చెప్పి, లైక్ ఇడ్లీలు దోశలు ఎక్కడెక్కడ బాగుంటాయి కొన్ని ప్లేసెస్ సెలెక్ట్ చేసి వాటిని కంపేర్ చేద్దాం అనుకున్నాను. సో ఈ రోజు మనం వచ్చేసరికి the best ఘీ కారం దోశ ఎక్కడ దొరుకుతుందో చూద్దాం. నేను ఈ వీడియోలోని సెలెక్ట్ చేసిన ప్లేసెస్ అయితే మాక్సిమం అందరికీ తెలిసే ఉంటది, అంత ఫేమస్ అంత క్రేజ్ ఉంది ఈ ప్లేసెస్ కి. ఒక 3 ప్లేసెస్ నుంచి ఆర్డర్ పెట్టేశాను ఆల్రెడీ. అండ్ ఇది వచ్చేసరికి Teenmar dosa, cheese dosa, Schezwan cheese dosa, Schezwan cream dosa. అమ్మో, దోశల్లో ఎన్ని వెరైటీలు ఉన్నాయండి అసలు. దోశని దోశలా కాకుండా వేరే వేరే రకంగా చూసి దానికి చితకబాదేస్తున్నారు. మనం అవి ఏం ఆర్డర్ చేయకుండా వాటి జోలికి వెళ్లకుండా గీ కారం దోశ ఆర్డర్ చేసేద్దాం. ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసాను. అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ అయినా పడతాయి అన్ని రావడానికి. See after 30 minutes. So guys, మన ఆర్డర్స్ అయితే వచ్చేసాయి. ఈ కారం దోశ వేడివేడిగా ఉన్నాయి, కొత్త కొత్తలాడుతున్నాయి. మీకు ఎక్కడెక్కడ నుంచి తెప్పించానో చూపించేస్తాను. ఫస్ట్ అయితే మన ఫేమస్ బాబాయ్ హోటల్ నుంచి ఆర్డర్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి పంచకట్టు దోశ నుంచి ఆర్డర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి వరలక్ష్మి టిఫిన్స్ దగ్గర ఆర్డర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి రామ్కి బండి నుంచి ఆర్డర్ చేశాను. అన్ని వేడివేడిగా కొత్త కొత్తలు ఆడుతున్నాయి. దీంతో పాటు మీకు ఎక్కడ దోశ కానీ లేకపోతే బెస్ట్ టిఫిన్స్ ఎక్కడ దొరుకుతాయని మీకు అనిపిస్తే అవి కింద కామెంట్స్ లో డెఫినెట్ గా చెప్పండి, నేను పక్కగా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓకేనా? సో ఫస్ట్ అయితే ఇవి అన్బాక్స్ చేసి గీ కారం దోశ ఈ 4 ప్లేసెస్ లోనే ఎక్కడ బాగుంటది, వీటి ప్రైసెస్ ఏంటనేది చూద్దాం. ఓకేనా? Let's go. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. అన్ని ప్యాకింగ్లు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ బాబాయ్ హోటల్ ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఫేమస్ టిఫిన్సే కాకుండా మంచిగా బ్రాండింగ్ కూడా చేసుకుంటే వీటికి. ఇది ప్యాకింగ్ వైజ్ చాలా బాగున్నాయి, బాక్స్ ప్యాకింగ్స్. ఇది ఇంకా బాగుంది. ఇది వచ్చేసరికి పంచికట్టు దోశది. అండ్ ఈ చట్నీ ప్యాకింగ్ చూడండి. నెక్స్ట్ మన ఎప్పుడు డిఎల్ఎఫ్ దగ్గర చూసిన జనాలు బీభత్సంగా ఉంటారు ఇక్కడ, అదే మనకి వరలక్ష్మి టిఫిన్స్. ఇది వచ్చేసరికి మనకి హైదరాబాద్ లో బాగా ఫేమస్ రామ్కి బండి నుంచి అయితే ఆర్డర్ చేశాను. వీళ్ళు కూడా ప్యాకింగ్ చాలా బాగా నచ్చింది నాకు. సెపరేట్ గా ఇలా చట్నీలు సాంబారు సెపరేట్ గా ఇచ్చారు. సో ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం? బాబాయ్ హోటల్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఓ వా, నెయ్యి స్మెల్ ఏం కొడుతుంది అసలు. వావ్, కారం ఎంత వరకు పూసారు చూద్దాం. ఇలా అయితే ఉంది గైస్ కారం. వీటి ప్రైస్ అన్ని మీకు లాస్ట్ లో చెప్పేస్తాను. ఫస్ట్ అయితే దీన్ని టేస్ట్ చేసేద్దాం. ఘీ మరి అంత ఎక్కువలా కనిపించట్లేదు, బట్ స్మెల్ అయితే బాగుంది. అండ్ పైన కారం కూడా పొడి పొడిగా ఉంది. కొబ్బరి చట్నీ అల్లం చట్నీ ఇచ్చారు. ఈ దోశని కొద్దిగా చట్నీలో ముంచుకొని, వావ్, అక్కడ వేడి వేడిగా వేసినప్పుడు వచ్చే ఆ క్రిస్పీనెస్ ఉండదు. బాక్స్ లో పెట్టడం వల్ల క్రిస్పీనెస్ పోయి మనకు కొద్దిగా మెత్తగా అయిపోద్ది. బట్ కారం తెలుస్తుంది, బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే మనం ఈ పంచకట్టు దోశ ఓపెన్ చేద్దాం. సో ఇందులో మనకి ఎంతవరకు కారం ఎలా ఉంది ఏంటి చూద్దాం. సో స్మెల్ కానీ అది కానీ కొద్దిగా డిఫరెంట్ గా ఉంది ఇందాక దాని మీద. మనకి చట్నీస్ అయితే సెపరేట్ గా ఇచ్చారు. దోశ అయితే చాలా సాఫ్ట్ స్మూత్ గా ఉంది. చట్నీలో ముంచుకొని టేస్ట్ చేద్దాం ఫ్రమ్ పంచికట్టు.
చాలా బాగుంది. ఇంకా ఈ ప్లేస్ లో క్రిస్పీనెస్ ఉంది. వావ్, రెండు టేస్ట్ బాగున్నాయి. ఇప్పుడు రివ్యూ ఇచ్చినప్పుడు దేనికి ఫస్ట్ పొజిషన్ ఇవ్వాలి, దేనికి సెకండ్ పొజిషన్ ఇవ్వాలి అనేది ఒక కన్ఫ్యూజన్ అయితే ఉండిపోద్ది. గైస్ ఇంకా లేట్ చేయకుండా థర్డ్ the open చేసేద్దాం. అదే మన వరలక్ష్మి టిఫిన్స్. ఇది మామూలుగా పాపులర్ అవ్వలేదు, టిఫిన్ తో పాటు వేరే విషయాల మీద కూడా పాపులర్ అయింది. అమ్మో, ఓపెనింగ్ కి యుద్ధం చేయాల్సి వస్తుంది. గైస్ ఇది వచ్చేసరికి మనకి వరలక్ష్మి టిఫిన్స్ లో నుంచి ఇక్కడైతే దోశ ఎలా ఉంది, ఈ ఫ్లేవర్ గట్టి తెలుస్తుంది. అండ్ బాక్స్ లో చూడండి ఘీ ఎలాగంటేసిందో కిందన. సో దీనిలో మనం కారం చూద్దాం ఎలా పెట్టారు ఏంటి. ఇది మనకి వావ్ ఎంత ఎర్రగా ఉంది. రెండిట్లో ఇందాక ఇచ్చిన రెండిట్ల మీద దీనిలో ఘీ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉందంటే ఇలా చేతిలో పట్టుకుంటే మనకి ఘీ అంటేస్తుంది. దాంతోపాటు ఈ కారం చూడండి, ఇందాక ఇచ్చిన రెండిట్ల మీద ఎంత ఎర్రగా ఉందో, ఎంత ఎక్కువ క్వాంటిటీ పెట్టారో. సో దీన్ని కూడా ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దాం. అండ్ వీళ్ళు కూడా చట్నీస్ ఇందులోనే వేసేస్తారు బాక్స్ లోని. ఇంకా లేట్ చేయకుండా ఈ దోశ టేస్ట్ చేసేద్దాం. అసలు చేతులు రెండు దోశలు తిన్నాను, ఇలా ఘీ అవ్వలేదు, కానీ ఇది పట్టుకున్నాను లేదు చూడండి ఎలాగా ఘీ మెరుస్తుందో. అదిరింది అసలు వేరే. కారం తలక స్పైసీనెస్ తెలుస్తుంది బాగా, ఘీ ఫ్లేవర్ తెలుస్తుంది. అండ్ ఈ చట్నీ, అల్లం చట్నీ కూడా టేస్ట్ చాలా బాగుంది గైస్. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నాలుగోది ఉంది, నాలుగోది కూడా ఓపెన్ చేసేద్దాం. ఇదే మన రామ్కి బండి. ఇక్కడ మనకి దోశ అయితే ఇలా ఉంది, చూద్దాం కారం ఏంటి అని. నేను ఘీ కారం దోశ ఆర్డర్ చేశాను, ఇలా కారంతో పాటు ఉల్లిపాయలు కూడా వేస్తారు. నాకు పిజ్జా దోశ ఇవన్నీ చదివాను చూసారా, ఇవన్నీ ఇక్కడే మొత్తం వేసి దంచి కొడుతున్నారు పిజ్జాల మీద. మరి పిజ్జాలు అంటున్నాను, దోశల మీద. అంటే ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఓ చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకు ఆనియన్స్ అనేది ఫీల్ ఇవ్వట్లేదు, అండ్ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మన దోశ టెక్స్చర్ వైజ్ చూసుకుంటే వచ్చిన మూడు ఏట్ల మీద దీని టెక్స్చర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది చూసారా. బట్ స్టిల్ మనం టేస్ట్ చేద్దాం. చట్నీ వేసుకొని కొద్దిగా చట్నీతో పాటు టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా డిఫరెంట్గా ఉంది. అసలు నాకు ఫీల్ రావట్లేదు, తింటున్న ఫీల్ రావట్లేదు. నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే లేదు టేస్ట్. నాకు కరెక్ట్గా అనిపించలేదు, లేకపోతే ఈరోజు కరెక్ట్గా ఇవ్వలేదో నాకు తెలీదు. బట్ నాకైతే అంత ఇదిగా అనిపించలేదు ఇది. సో గైస్ ఇంకా మీకు ప్రైజింగ్ విషయంలోకి వస్తే, ప్రైజింగ్ వచ్చేసరికి ఫస్ట్ బాబాయ్ హోటల్ అయితే మనకి ఘీ కారం పొడి దోశ 175 రూపీస్ చార్జ్ చేశారు. దాంతో పాటు పంచికట్టు దోశ నుంచి అయితే మనకి నెయ్యి కారం దోశ వచ్చేసరికి 110 రూపీస్ చార్జ్ చేశారు. వరలక్ష్మి టిఫిన్స్ లోని ఘీ కారం దోశ 139 రూపీస్ చార్జ్ చేశారు. అండ్ రామ్కి బండిలో వచ్చేసరికి ఘీ కారం దోశ 159 రూపీస్ చార్జ్ చేశారు. ఇవన్నీ కంపేర్ చేసుకుంటే మనకి పంచకట్టు దోశలోని 110 రూపీస్ లీస్ట్ ప్రైస్ అనమాట ఘీ కారం దోశ అది. ఇంకా టేస్ట్ విషయంలోకి వస్తే టేస్ట్ విషయంలోని ఏది ఫస్ట్ ఉంది, ఏది ఫోర్త్ ఉంది మనం లైన్ వైజ్ ఇద్దాం. ఇది ఏంటంటే మీకు ముందే చెప్తున్నాను, డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి తింటే క్రిస్పీ క్రిస్పీగా అది మీకు టేస్ట్ డిఫరెంట్ గా ఉంటది. ఇది జస్ట్ మనం ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకున్న దాన్ని బట్టి మనం అయితే కంపేర్ చేసాం. సో ఇందులోని ఈ రోజు ఇచ్చిన దాని టేస్ట్ పరంగా ఏది ఫస్ట్ పొజిషన్, ఏది ఫోర్త్ పొజిషన్ ఉందో మనం రేటింగ్ అయితే ఇచ్చేద్దాం, అంటే లైన్ వైజ్ అయితే ఇచ్చేద్దాం దానికి. సో నాకు పర్సనల్ గా అయితే మన వరలక్ష్మి టిఫిన్స్ బాగా నచ్చింది. అది సమ్ 139 రూపీస్ ఎంతో మీకు ఆల్రెడీ ప్రైస్ చెప్పాను కదా. సో ఆ ప్రైస్ కి ఆ ఘీ తాలూకా స్మెల్, ఆ ఘీ తాలూకా టెక్స్చర్, తర్వాత మనకి అందులో వేసిన కారం టెక్స్చర్ పర్ఫెక్ట్ గా ఉంది నాకైతే. దాంతోపాటు మనకి వాళ్ళు ఇచ్చిన చట్నీలు కానీ, ఆ రెండు రకాల చట్నీలు ఇచ్చారు, అవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకేంటంటే కొంతమంది కొబ్బరి చట్నీ ఇస్తున్నారు, వీళ్ళైతే మనకి పల్లీ చట్నీ ఇస్తారు, కొంతమంది పల్లి కొబ్బరి రెండు కలిపిస్తారు చట్నీ. సో ఎవరి చట్నీ అంటే లైక్ టిఫిన్స్ అందరి దగ్గర ఒకలాగా ఉన్నా సరే చట్నీలు బట్టి డిఫరెన్స్ ఉంటది. ఆ టిఫిన్ తాలూకా టెక్స్చర్ అండ్ క్వాలిటీతో పాటు చట్నీ మనకి మేజర్ రోల్ ప్లే చేస్తుంది. చట్నీ బాగాలేకపోతే మొత్తం టిఫినే బాగోదు. సో చట్నీలు మెయిన్ కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన చట్నీ స్టైల్ ఉంటది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన రెసిపీస్ ఉంటాయి చట్నీలువి. సో ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర డిఫరెంట్ గా ఉంటది అనమాట చట్నీలు. ఈ కారం పొడి, కారం టెక్స్చర్ గానీ, ఆ దోశ, ఘీ అన్ని కలిపేసి నాకైతే వరలక్ష్మి టిఫిన్స్ చాలా బాగా నచ్చింది, ఫ్రాంక్ గా చెప్తున్నాను. సెకండ్ వచ్చేసరికి మనకి పంచికట్టు దోశ, ఆ క్రిస్పీనెస్ మెయింటైన్ అయింది, దాంతో పాటు లోపల ఉండే ఆ కారం పొడి టేస్ట్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. అండ్ మెయిన్ గా ఆ చట్నీ అది కూడా చాలా బాగా నచ్చింది. సో సెకండ్ వచ్చేసరికి పంచకట్టు దోశకి ఇస్తున్నాను. థర్డ్ వచ్చేసరికి బాబాయ్ హోటల్. బాబాయ్ హోటల్లోని కొద్దిగా ప్రైస్ ఎక్కువ అనిపించింది. ఎక్కువ అంటే లైక్ ఈ రెండింటితో కంపేర్ చేసుకుంటే ఈ రెండేమో 130, 110, 130 రేంజ్ లో ఉంటే బాబాయ్ హోటల్ 175 రేంజ్ లో ఉంది. సో ఆ ప్రైస్ పరంగా టేస్ట్ పరంగా కంపేర్ చేసుకుంటే నాకు ఎందుకో థర్డ్ పొజిషన్ ఇవ్వాలనిపించింది. ఫోర్త్ వచ్చేసరికి రామ్కి బండి. నాకు ఎందుకో ఈ రోజు అయితే రామ్కి బండి అంత ఎక్కలేదు. మేబీ దానికి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉండే ఉంటారు, బట్ ఏమో నాకు అంత అనిపించలేదు టేస్ట్ అయితే. సో ఇదనమాట 1 to 4. Next ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవి కూడా కవర్ చేసేస్తాను. సో మీకు ఎక్కడ ఘీకారం దోశ ఇష్టమో కింద కామెంట్స్ లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలోని పక్కాగా ఎక్స్ప్లోర్ చేస్తాను. అండ్ ఈ టిఫిన్ సిరీస్ లోని ఘీకారం దోశ అయిపోయింది, నెక్స్ట్ వీడియోలోని ఘీకారం ఇడ్లీతో కలుద్దాం. సో ఇవే ప్లేసెస్ నుంచి ఘీకారం ఇడ్లీ కూడా ట్రై చేస్తాను. సో అదనమాట సంగతి. ఇంకా చాలా మంచి సిరీస్ ప్లాన్ చేస్తున్నాను. ఇంకా మీకు తెలిసిన ఏమైనా సజెషన్ ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.